ఓం గం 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 గణాధిపతియే నమః. ఓం విశ్వకర్మనే నమః. ఓం వీరబ్రహ్మనే నమః. మీకు శివరాత్రి సందర్భముగా ఒక రసయోగం చెప్తున్నా వినండి. ముందుగా మనము పాదరసాన్ని అగ్నిజయం చేయాలి. ఎలా చేయాలి అంటే తుమ్మ చెక్క, యాప చెక్క, ముష్టి చెక్క ఈ మూడు చెక్కలు తీసుకొని ఒక వారం రోజుల పాటు నీళ్ళల్లో నానేయాలి. నాన ఎన్ని లీటర్లు ఎలా అంటే ఒక అర కేజీ చెక్క తీసుకొని అదొక మూడు రకాలు మూడు అర కేజీలు తీసుకోండి. పన్నెండు లీటర్ల వాటర్ పోయండి. ఒక వారం రోజుల పాటు నానేయండి. నానేసిన తర్వాత దాన్ని తీసుకొని ఆ నీళ్ళని తీసుకొని మనము పాదరసాన్ని మినప బాండీలో పెట్టి వండితే పాదరసము అగ్నిజయానికి నిలబడుతుంది. ఆ అగ్నిజయమైన రసాన్నే తీసుకోవాలి మనం. ఆ తీసుకొని ఇంతకుముందు గత వీడియోలో చెప్పే కదా, ఆ భస్వాన్ని, ఎండి భస్వాన్ని తీసి దీన్ని మనము మర్దన చేస్తే మగినమైంది. ఆ మగినమైన దాన్ని తీసుకొని మనము వాలుకలో పెట్టుకొని సున్నాలలో పెట్టుకొని ఉప్పు సున్నము కానీ లేక అన్నభేది సున్నము కానీ లేకుంటే నవస ఇది సైంధవల సున్నం కానీ ఈ సున్నంలో పెట్టుకొని ఈ మగినాన్ని వండుకుంటే రసము మెట్లయింది. ఇది మిత్రులందరికీ చెప్పే విషయము. యూట్యూబు నా సప్లయర్ అందరికీ చెప్పే మ్యాటర్ ఇదే. ఈ విధంగా రసాన్ని ముందు మనం కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత అప్పుడు రసం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనేది దాని నుంచి రేపు కాకపోయినా ఎల్లుండి వీడియో చేస్తా. ఓకేనా? గ్రూపు మిత్రులు, యూట్యూబ్లో ఉన్న ప్రతి ఒక్క మిత్రుడికి ఇదే నా సలహా. ఓకేనా? అలా చేసుకొని ముందుకు పోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ముందు చేయాల్సిన పని అదే, భస్మము తయారు చేసుకోవాలి. తాళకంతో ఎండిని భస్మం చేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత మీరు ముందుకు పోయే మార్గం ఉంటుంది. ఓకేనా? శ్రీ విశ్వకర్మ అవగాహన వీడియోస్. ఓకేనా?